హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి రొయ్యలు ఎగురండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక లైక్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి చేరుతుంది. ఇలాగ రొయ్యలని ఇలా మీడియం సైజ్ రొయ్యలు, చిన్న రొయ్యలు తీసుకుంటే మనకి రొయ్యలు ఇగురు అనేది టేస్ట్గా ఉంటుందండి. దీన్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసుకుని క్లీన్ చేసుకుని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలాగ ముద్దలా నూరుకుని వేసుకోవాలండి. ఉత్తి ఉల్లిపాయల్ని నేను ఇలాగ ముద్ద చేసి వేస్తున్నాను, ఇందులో ఏం వేయలేదు. ఈ ఉల్లిపాయలు ముద్దంతా కూడా మనకి ఇలాగా బాగా వేగిపోయి కలర్ అనేది కొంచెం మారిన తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకున్నాం కదండి, ఆ రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. ఈ రొయ్యలు ఒక 5 మినిట్స్ వాటర్ అంతా కూడా బయటకు వచ్చి రొయ్యల నుంచి వాటర్ అంతా కూడా మనకి డ్రై అయిపోవాలండి. అప్పుడు రొయ్యలు బాగా ఉడికిపోతాయి. ఒక 5 మినిట్స్ అన్నా పడుతుంది రొయ్యలు వేగడానికి. చూడండి, రొయ్యలు బాగా వేగిపోయాయి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 1 మినిట్ వేపుకుంటే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్నర కారం, రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసుకుని ఈ కారం ఉప్పు అన్నీ కూడా ఇవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఈ రొయ్యలకు పట్టి ఉప్పు కారం అది కూడా కొంచెం ఒక 1 మినిట్ అయినా వేపుకుంటే మనకి టేస్ట్ కూర అనేది బాగుంటుంది. ఇలా ఒక 1 మినిట్ వేపుకున్న తర్వాత 3 పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకుని వేసుకోండి. దీన్ని కూడా ఒక 30 సెకండ్స్ వేపుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మనకి రొయ్యలు ఆయిల్లో బాగా ఫ్రై చేస్తాం కదండి, ఎక్కువ ఉడకనవసరం లేదు. ఒక గ్లాసు వాటర్ వేసుకుని కొంచెం ఆయిల్ తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కూర దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రొయ్యల ఇగురు అనేది రెడీ అయిపోతుందండి. మనకి కూరగాయలు వెజిటేబుల్స్ కర్రీ కన్నా ఇలా నాన్ వెజ్ కర్రీస్ చాలా తక్కువ ప్రాసెస్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు ఏం వాడకుండా ఇలాగ తయారు చేసి చూడండి. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుందండి. వీడియో ఒక లైక్ చేయండి.
Thank you for watching.